తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య మాట్లాడుతూ AV NEWS తో మాట్లాడుతూ ఈ కొత్త సంవత్సరంలో మీ ఉజ్వల భవిష్యత్, వ్యాపారం, ఉద్యోగం, చదువు, మీరు ఎంచుకున్న రంగాల్లో మంచి ఫలితాలు రావాలని కోరుకుంటున్నా అన్నారు. ఈ కొత్త సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రెడ్డి పేద ప్రజలకు అద్భుతమైన పథకాలను అమలు చేయబోతున్నారన్నారు. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, భూ సమస్యల పరిష్కారం ఇలాంటి అద్భుతమైన పథకాలు కొత్త సంవత్సరంలో అమలు కాబోతున్నందున ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆకాంక్షిస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపూర్ సాంబయ్య అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీ ఉజ్వల భవిష్యత్, వ్యాపారం, ఉద్యోగం, మీ చదువులు, మీ అనేక రంగాలలో మీరు ఎంచుకున్న రంగాలలో అద్భుతమైన ఫలితాలు రావాలని కొత్త సంవత్సరం మీకు గత జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ ఈ రెండు వేల ఇరవై ఐదు మీ విజయాలకు ఉపయోగపడే సంవత్సరం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భగవంతుని. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ అన్న, భట్టన్న పరిపాలన ఇచ్చిన వాగ్దానాలను నూటికి ఎనభై శాతం ఒక సంవత్సరంలో నెరవేర్చడం జరిగింది. ఈ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర పేద ప్రజలకు అద్భుతమైన మంచి పథకాలు రాబోతున్నాయి. రేషన్ కార్డులు కానీ పేదవాళ్లకు పదేళ్లలో ఒక రేషన్ కార్డు కూడా రాగలేకపోయింది. అలాగే పేదవాళ్ళకు ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ రాబోతున్నాయి. ఇరవై లక్షల ఇల్లు రాబోతున్నాయి. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ సంవత్సరంలో నూటికి నూరు శాతము వాగ్దానాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ తెలంగాణ రాష్ట్రము శరవేగంగా పారిశ్రామికంగా, సాఫ్ట్వేర్ రంగాలలో, అలాగే ఇండస్ట్రియల్, పోతే మన రియల్ ఎస్టేట్ రంగం, నిర్మాణ రంగం, అన్ని రంగాలలో కూడా శరవేగంగా అభివృద్ధి చెందడానికి ఇరవై ఐదవ సంవత్సరము కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక బ్రహ్మాండమైన సంవత్సరంగా కాబోతుంది. మా రేవంత్ అన్న, భట్టన్న పేద ప్రజల కోసమే నిరంతరము ఆలోచిస్తున్నారు. వారు తీసుకునే నిర్ణయాల్లో కూడా ఇప్పటివరకు ఏది కూడా తప్పు, ఈస్మిత్ తప్పు కూడా ప్రతిపక్షాలకు దొరకలేదు. కావాలని ఏదో ఊకదంపుడు విమర్శలు చేస్తున్నారు తప్ప ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మీ రాయపురం సాంబయ్య.